మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల 11వ తారీఖు లగాయతు జనవరి 17వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మరీ ముఖ్యంగా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండగా సింహరాశి యందు కేతు ఉన్నారు. అలాగే బుధ కుజులు ధనురాశి యందు సంక్రమణంలో ఉన్నారు. రవి శుక్రులు మకర రాశి యందు ఉన్నారు. అలాగే కుంభమందు రాహు యొక్క స్థితి ఉన్నది. శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో కన్యా, తుల, వృశ్చిక, ధను రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. అందులో భాగంగా సింహరాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి రాశి వారికి లాభస్థానమందు గురుడు యోగిస్తూ ఉండడం, షష్ఠ స్థానమందు 3 నెలల తర్వాత రవి యొక్క శుభ ఫలితం రావడం, అలాగే పంచమ స్థానమందు బుధుడు యోగించడం, చంద్రుని యొక్క బలం ఉండడం, వెరసి 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాల వల్ల షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అన్నది గ్రహస్థితి. అంటే అనుకున్నటువంటి పనులన్నీ అనుకున్నట్లు సజావుగా పూర్తయ్యేటువంటి స్థితిని ఈ గ్రహస్థితి కల్పిస్తుంది. యశోవృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం. ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని సాధించగలిగేటువంటి శక్తిని గురువు ప్రసాదిస్తున్నారు. అలాగే యత్న కార్యంచ సాధనం, పంచమ స్థానమందు బుధుడు బుద్ధిని ప్రచోదనం చేసి బుద్ధి కర్మానుసారిణి అన్నట్టు గొప్ప కర్మని చేయిస్తూ ఉన్నాడు. అలాగే మనో దౌర్బల్యాన్ని, మానసికమైనటువంటి సమస్యల్ని అధిగమించడానికి చంద్రుడు పనిచేస్తున్నారు. అంటే మీ గురించి డెడికేటెడ్గా 4 గ్రహాలు పనిచేస్తూ ఉన్నప్పుడు చాలా ఆనందదాయకమైనటువంటి వాతావరణమే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆర్థికమైన లోటు ఎక్కడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. షష్ఠ రవి ఇంకా ఏదైనా లోటుపాట్లు ఉంటే ఆయనే డబ్బు మీకు అభయంగా చక్కగా మీకు పలానా పని చేయాలి, డబ్బు దొరుకుతుంది, పలానా చోటకి వెళ్ళాలి, టికెట్లు తీసుకోవాలి, దొరుకుతాయి, పలానా బాధ్యత ఉన్నది నెరవేర్చడానికి రవి ఉపయోగపడతారు. ఎత్ర కార్యార్థ సాధనం, ఇంకా మొదలు పెట్టినటువంటి పని ఆగే ప్రసక్తి లేదన్నమాట సింహరాశి వారికి. అలాగే పంచమ స్థానమందు కుజుడు బద్ధకానికి కారణమవుతారు. కొంత ఆ బద్ధకాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్ళాలి. రవి ఒక పనిని చేయడానికి ఎంత సింహరాశి వారిని ప్రోత్సహిస్తున్నారో, శనేశ్వరుడు నానా కార్య విరోధస్య, క్వైట్ కాంట్రా అన్నమాట. పగలు రాత్రి ఎలాగ వ్యతిరేక పదాలు, అలాగే శనేశ్వరుడు రవిచ్చేటువంటి ఫలితాలు పూర్తి వ్యతిరేకం. షష్ఠరవి అష్టమ శనేశ్వరుడు. కాబట్టి ఇక్కడ రెండు భీకరమైన పోరు జరుగుతుంది. మనం ఏం చేయాలి? మానవ ప్రయత్నం చేయాలి. బద్ధకాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్ళగలిగితే సింహరాశి వారికి అన్ని మంచి రోజులే ఉన్నాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు లేవు, ఆరోగ్య సమస్యలు కనబడ్డంలా. రవి షష్ఠ స్థానంలో ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహం. కానీ ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది స్త్రీల వల్ల సమస్యలు. ముఖ్యంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారందరూ ఈ వారంలో తెలుపు బట్టలు వేసుకుంటారు. మీరు ఇది గమనించండి, తెల్ల బట్టలు వేసుకున్నటువంటి వాడి వల్ల ఎక్కువ ఇబ్బందులు వస్తాయి. అదేదో సినిమాలో చెప్పినట్టు చెప్తున్నాను అనుకోకుండా, ఎందుకంటే అక్కడ కారణం ఉన్నది, అది మీకు అనుభవించేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే సింహరాశి వారు ఉద్యోగపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి విషయాలన్నీ సానుకూలంగా ఉన్నాయి. మీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను ఈ వారంలో పొందడానికై ఎక్కువ గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. శ్వేతార్క గణపతి అంటారు, తెల్లగా ఉండేటువంటి గణపతి, ఆయన్ని ఆరాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 3, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు. తదుపరి కన్యారాశి.